దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు. దేవుని యొక్క ఆశీస్సులు, శాంతి కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. అదే ప్రకారంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలతో, ఆలోచన విధానంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, యావత్ భారతీయులందరినీ కూడా మనం రక్షించుకోవాల్సినటువంటి బాధ్యతను బట్టి ఈరోజు జై భీమ్ అనే నినాదంతో జై కాన్షీరామ్ అనేటువంటి ఒక ప్రముఖ అంబేద్కర్ వారసుడు కాన్షీరామ్ గారి యొక్క స్ఫూర్తితో మాట్లాడుతున్నాను. దళితులందరూ కూడా రాజ్యాధికారం కోసం పోరాడాల్సినటువంటి దళితులు బానిసత్వం కోసం, బానిసత్వమే మాకు కావాలి, ఊడిసే ఉద్యోగాలు కావాలి, మేము పాలకులుగా ఉన్నాం, మేము పాలకుల కింద బానిస బతులు బతుకుతాం అనేటువంటి ఒక పరిస్థితుల్లో ఈరోజు మాలమాదిగలు ఉండిపోవటం చాలా దౌర్భాగ్యం. స్వార్థపరులు, స్వనీతి పరులు, అవినీతి పరులు, పేరాశ దురాశ గల వాళ్ళు ఈరోజు రాజకీయాల్లో మాలలు మాదిగలు కూడా వాళ్ళ యొక్క ఉద్యమాల్ని స్వార్థంగా వాళ్ళు కుటుంబాలు వాళ్ళ యొక్క సంక్షేమం కోసం తప్ప మాల మహానా నాయకులు కానీ మాదిగ దండోర నాయకులు కానీ నిస్వార్థంగా ఉద్యమాలు చేయట్లేదు. అయితే ఒక గొప్ప అద్భుతమైన విషయం ఏంటంటే మందకృష్ణ గారు ఆయన గొప్ప నాయకుడు, ధైర్యం గలవాడు, రాజసం గలవాడు, మగసిరి గలవాడు అంటానికి 1.25 లక్ష ఆధారాలు ఉన్నాయి. అభినందించాల్సిన విషయంలో నేను అభినందిస్తా, ఖండించాల్సిన విషయంలో కూడా ఖండిస్తా. మాలలో నాకు శత్రువులే, మాదిగలు కూడా శత్రువులే. ఎందుకంటే నేను Indian Christian, casteless Indian Christian అవ్వటం వల్ల వీళ్ళు ఎవరు మెప్పు నాకు అవసరం లేదు, ఎవరిని ఘనపరచును, ఎవరిని ఘనహీనపరచును. ఒక భారతీయుడిగా, ఒక క్రిస్టియన్గా మాట్లాడుతున్నా. నాకు అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే నా కులం క్రిస్టియను, నా మతం క్రిస్టియను, నా పౌరసత్వం క్రిస్టియను. భారత రాజ్యాంగబద్ధంగా నేను ఒక పౌరుడిగా, ఒక భారతీయుడిగా మాట్లాడుతున్నాను. ఆధ్యాత్మికంగా యేసుక్రీస్తు మాత్రమే నిజమైన దేవుడు, ఇంకొక దేవుడు లేడు.
భౌతికంగా చూసుకుంటే ఈ భారతదేశానికి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తప్ప అంత గొప్ప నాయకుడు లేడు, పుట్టలేదు, పుట్టబోడు. నాకు ప్రపంచాలు సృష్టించిన సృష్టికర్త నిజమైన దేవుడు ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు. అలాగే నాయకుల్లో కూడా ఒక అంబేద్కర్ గారు తప్ప ఇంకొక వేరే నాయకుడు లేడు. భౌతికంగా చూసుకుంటే ప్రస్తుత జరుగుతున్న కాలంలో డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, తర్వాత డాక్టర్ కే పాల్ గారు, మరలా కంచె ఐలీ గారు, మచిలీపట్నంలో రాజకీయ గురువు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, ఇంకా ఉన్నారు, లేరని నేను అంటలా. ఆధ్యాత్మికంగా ఎంతోమంది గురువులు ఉన్నారు. కానీ ఈరోజు భారతదేశం నాశనం అయిపోతుంది. ఆధ్యాత్మికంగా, భౌతికంగా, ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా, విద్యా విషయంలో, వైద్య విషయంలో, అన్ని రంగాల్లో భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీ దేశాన్ని నాశనం చేస్తుంటే 18 పార్టీలు, దళిత నాయకులు, మాలమాన నాయకులు, మాదిగ నాయకులు, పాస్టర్లు, ఇమాములు, మౌజాములు, పూజారులు అందరూ కూడా దేశం నిద్రపోతున్న వేళ వీళ్ళు పదవుల కోసం, రిజర్వేషన్ల కోసం, డబ్బుల కోసం, కాంట్రాక్టుల కోసం, వ్యాపారాల కోసం దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే 140 కోట్ల మంది జనాలు పట్టించుకోవట్లా. ప్రభుని యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వంతో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంలో యేసుక్రీస్తు శిష్యుడిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసుడిగా, కాన్షీరాము గారి ఈ యొక్క స్ఫూర్తితో ఈరోజు నేను పెయ్యల మధు జాన్సన్ నేను పిలుపునిస్తున్నాను. మాల సోదరులారా, మాదిగ సోదరులారా, మనం కలవకపోతే ఈ నరేంద్ర మోడీ మణిపూర్లో మైతీలు కుకీలు ఎట్లా కొట్టుకు చచ్చిపోయారో అట్లా కొట్టుకు చచ్చిపోయేలా చేస్తానికి చేసిన కుట్రలో భాగంగా మొట్టమొదటిగా బలైపోయినటువంటి మందకృష్ణ గారు, మీరు మోకరించి ప్రార్థన చేయండి క్రిస్టియన్ అయితే. ఒకవేళ కాకపోతే మీరు నమ్ముకున్న ఇష్టదైవాన్ని మీరు ఆరాధించండి, పూజించండి, నమాజ్ చేయండి, ఏదన్నా చేయండి మంచి మనస్సాక్షితో. ఈ దేశం మణిపూర్ కాకుండా ఉండాలి అని కోరుకోవాలని మందకృష్ణ గారికి సవినయంగా మనవి చేస్తున్నాను. మందకృష్ణ గారు అంటే నాకు చాలా అభిమానం. ఫేస్బుక్లో ఎన్నో పర్యాయాలు అభినందించారు. రియల్ హీరో అన్న, నిజమైన నాయకుడు అన్న, లెజెండ్ అన్న, కింగ్ అన్న, కింగ్ మేకర్ అన్న, ఎన్నో విధాలుగా అభినందించాను. నేను మొన్న 2024 ఎలక్షన్కి ముందుగా ABCD వర్గీకరణ విషయంలో కాంగ్రెస్ పార్టీ నుండి అన్ని పార్టీలు కూడా మాలల్ని మాదిగల్ని మోసం చేసిన పార్టీలే ఇవి. కానీ ఎక్కువగా మోసపోయింది మాదిగలు. వీళ్ళు మాల నాయకుల్ని మాదిగ నాయకుల్ని మోసం చేసిన భయంకరమైన మోసగాళ్ళు రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు. జరగవలసిన నష్టం జరిగిపోయింది. ఎక్కువ శాతం చూసుకుంటే మందకృష్ణ గారు త్యాగధనుడు, ఎన్నో త్యాగాలు చేశాడు. 30 సంవత్సరాల ఉద్యమాల్లో ఈ ABCD వర్గీకరణ గురించే కాకుండా పిల్లలకి ఆరోగ్యశ్రీ, అదే రకంగా ఆరోగ్యశ్రీ పథకం గురించి ఎక్కువగా పోరాటం చేసినటువంటి వ్యక్తి మందకృష్ణ గారే. వికలాంగుల గురించి ఎన్నో సామాజిక మార్పులు తీసుకొచ్చినటువంటి మహనీయుడు మందకృష్ణ గారు. నేను నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. కానీ మీ యొక్క త్యాగం మీకు దుఃఖం కలిగించే సంఘటనలో మందకృష్ణ గారు అనేకం ఉండి ఆ యొక్క దుఃఖంలో ఆ సంతోషంలో ఒక భారతీయుడిగా, సంఘ సేవకుడిగా, ఒక క్రైస్తవుడిగా నేను కూడా పాలు పంచుకున్నటువంటి వ్యక్తినే. భావోద్వేగాలు రావటం, సంతోషంలో మనం విజయం సాధించాం, ABCD వర్గీకరణ కి సుప్రీంకోర్టు నుంచి తీర్పు వచ్చింది అనేటువంటి ఆనందంలో కానీ, చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు రెచ్చగొట్టిన దానికి కానీ మాలల్ని దూషించి ద్వేషించిన సందర్భాలు ఉన్నాయి. అదే ప్రకారంగా మాలలు మాదిగల్ని ద్వేషించిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మర్చిపోయి మనం కలిసిపోతే ఈ దేశాన్ని మనం పరిపాలించగలుగుతాం. ఈరోజు శుక్రవారం రోజు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు మాట్లాడారు. మీరు మాల నాయకులు, మాదిగ నాయకులు కూడా ఓఫీర్ గారి యొక్క ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రజలకి చాలా విలువైనటువంటి సందేశాలు, ప్రశ్నలకు జవాబులు, ఎక్కడ పరిష్కారం కాని సుప్రీంకోర్టులో కూడా పరిష్కారం కానటువంటి జడ్జిమెంట్లు ఆయన యొక్క కార్యక్రమాల్లో మనకు దొరుకుతాయి. వినండి మాల నాయకులారా, మాదిగ నాయకులారా వినండి. నేను వార్తలు వింటాను, డిబేట్లు వింటాను, విశ్లేషణ చేస్తాను, మాట్లాడుతున్నాను. ముందు మాల నాయకులు, మాదిగ నాయకులు కూడా ముందు పేపర్ చదవటం, వార్తలు వినటం, ఏది మంచి, ఏది చెడు, ఏది న్యాయం, ఏది అన్యాయం తెలుసుకుని మాట్లాడుకోవాలి. ఈరోజు మాల మహానాడు నాయకులు భారీ బహిరంగ సభ పెట్టారు, మాదిగలు భారీ బహిరంగ సభ పెట్టారు. ఏం చేస్తున్నారు? మా భారతదేశాన్ని మణిపూర్ని చేయబోతున్నారు తప్ప మీరు సాధించేది ఏమైతే ఏం ఉండదన్న విషయం మీకు తెలుసు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి తెలుసు. నరేంద్ర మోడీ ఈవీఎంల దొంగ, గోద్రా అల్లర్లో అనేక మంది చనిపోవటానికి కారకుడు, కులోన్మాదాన్ని రెచ్చగొట్టినటువంటి కుల ఉగ్రవాది, మత ఉగ్రవాది, మోసగాడు. ఇటువంటి మోసగాడుని ఆశ్రయించడం, మందకృష్ణ గారు వెళ్ళి ఆయనకు మొరపెట్టుకోవడం అనేది చాలా విచారించదగ్గ విషయం, బాధాకరమైన విషయం. కానీ 30 సంవత్సరాల ఉద్యమాల్లో మీరు పడిన బాధలు, కష్టాలు ఇంకా చెప్పుకుని దిక్కులేక రోలెళ్ళి మద్దికి మొరపెట్టుకున్నట్టు మీరు మొరపెట్టుకున్నారని నేను దాన్ని కాదంటలేదు. కానీ ఈ దేశం నాశనం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మీరు వెళ్ళి ఆయన్ని ఆశ్రయించడం అనేది కేవలం దళిత జాతి తలదించుకున్నటువంటి సంఘటనగా నేను ఖండిస్తున్నా. ఒక క్యాస్ట్లెస్ ఇండియన్గా, ఇండియన్ క్రిస్టియన్గా ఖండిస్తున్నా తప్ప మందకృష్ణ గారు అంటే నాకు చాలా అభిమానం, ఇప్పటికీ కూడా అభిమానమే. కానీ గతంలో మందకృష్ణ దళిత ద్రోహి, క్రైస్తవ ద్రోహి అన్నందుకు మచిలీపట్నంలో బసవ మరి అనేవాళ్ళు నా మీద దాడికి రావటం, వార్నింగ్లు ఇవ్వటం జరిగింది. ఈ మాల మహానాడు నాయకులు, అన్న నువ్వు మాల మహానాడా మాదిగ దండోరానా ఏదో చెప్పు అంటారు. నేను మాల మహానాడు కాదు, మాదిగ దండోరా కాదు, ఏ కార్డు నేను ఉపయోగించుకోను, కులం కార్డు ఉపయోగించుకోను, మతం కార్డు ఉపయోగించుకోను, భారతీయ పౌరసత్వం కూడా సిండికేట్ రాజకీయాలు ఉపయోగించుకోను. నా దేశ ప్రజల కోసం అగ్రవర్ణాలు ఉన్నటువంటి బ్రాహ్మణుల నుంచి దిగువ వర్గంలోనందరి నిమిత్తం పోరాడే ఒక భారతీయుడిగా నేను మాట్లాడుతున్నాను. కాబట్టి అసలు రిజర్వేషన్ మనకొద్దు, మనకు రాజ్యాధికారం కావాలి. దక్షిణ భారతదేశాన్ని ప్రత్యేక దేశంగా సపరేట్గా మాకు ఇవ్వండి, లేదంటే దళిత స్థానంగా ఇవ్వండి అని మనం అడగాల్సినటువంటి విషయాలు, ఉద్యమాలు చేయాల్సిన విషయాలు ఇవి. ఎక్కడ రిజర్వేషన్లు ఎక్కడ ఉన్నాయి? వర్గీకరణ ఎందుకు? వర్గీకరణ జరిగినా జరగకపోయినా అసలు రిజర్వేషన్లతో ఉపయోగం లేదు. కాన్షీరామ్ గారు లాగా మనం కూడా ఒక రాజకీయ శక్తిగా, ఒక ఓటు బ్యాంకుగా మారదాం. మాలలో మాదిగలు మన ఓటు బ్యాంకుగా మారదాం. మాల మహానాడు నాయకులు, మాది దండోరా నాయకుల గురించి మాట్లాడటం చాలా ప్రమాదం. వీళ్ళు వినే రకం కాదు. కాబట్టి మాలలారా, మాదిగలారా, అందరూ ఎక్కువ శాతం ఈరోజు క్రిస్టియానిటీ ఉన్నారు. మీరు నాయకులను ఖండించండి. మాల మహానాడు నాయకులారా మీరేం సాధించారు? మాది దండోరా నాయకులారా మీరేం సాధించారు? కానీ మందకృష్ణ గారిని అనేటువంటి అధికారం ఎవరికి లేదు. మందకృష్ణ గారు జాతి కోసం 30 సంవత్సరాలుగా ఒకే ఒక్క మాట మీద కట్టుబడి ఉన్నాడు. జాతి మేలు కోసం, జాతి సంక్షేమం కోసం ఎన్నో ఉద్యమాలు, ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి. మంత్రి పదవులు, ఎమ్మెల్సీ పదవులు, ఎమ్మెల్యే పదవులు, ఎన్నెన్నో పదవులు త్యాగం చేసినటువంటి ఏకైక వ్యక్తి. నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వారసుడు అనిపించుకోవటానికి ఆయనకి అర్హత ఉంది. సహజంగా మాల మాదిగలు, మాదిగలకి బాబు జగజ్జీవన్ రామ్ అని, మాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ వీళ్ళని అటు సపరేట్ ఓన్ చేసుకున్నారు. అటువంటి ఆ కులమత్తులో, ఆ రిజర్వేషన్ల ముసుగులో ఈ రాజకీయ నాయకులకి భజన చేసే క్రమంలో ఒకరినొకరు దూషించుకున్న సంఘటనలు ఉంటే ఉండొచ్చు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాలోడు కాదు, బాబు జగజ్జీవన్ రావు గారు మాదిగా కాదు. బాబు జగజ్జీవన్ రావు గారు కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ అందరూ వాడు, వీళ్ళందరూ వాడు. గాంధీనేమో వైశ్యస్, మేము కోమటోళ్ళు, మేము మావోడని, మాల్లో అంబేద్కర్ మావోడు అనేది చాలా తప్పు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఇది ప్రజలు చాలా నీచంగా చూసేటువంటి సంఘటనలు ఇవి. కాబట్టి ABCD వర్గీకరణ జరిగినా జరగకపోయినా, అసలు రిజర్వేషన్లు ఉన్నా ఉండకపోయినా, మనందరం మాళ్ళు మాదిలు మనం కలిసిపోతే, మన ఓటు బ్యాంకుగా మారితే పార్లమెంట్లో సగం మంది, అసెంబ్లీలో సగం మంది మనమే ఉంటాం. భారతదేశాన్ని మనతో పాటు బీసీ సోదరులు మనందరం కలుపుకుంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మనం ప్రధానమంత్రి నుంచి పంచాయతీల వరకు కూడా మనం ఉంటాం. అది గుర్తుపెట్టుకోండి. మనకి వచ్చే ఊడిసే ఉద్యోగాలు తప్ప ఉన్నతమైన ఉద్యోగాలు లేవు. మన పోరాటం అంతా కూడా కులం మీద, కుల నిర్మూలన మీద పోరాటం చేయాలి. మత ఉన్మాదం మీద పోరాటం చేయాలి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఉచిత విద్య మనకు కావాలి, ఉచిత వైద్యం మనకు కావాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకుంది కూడా అదే. ఈరోజు ప్రధానమంత్రిని అడగండి, నువ్వు అసమర్థుడివి, చేతగానోడివి, విద్య లేనటువంటి అజ్ఞానివి ప్రధానమంత్రి, నువ్వు పరిపాలించలేనోడివి, నువ్వు ప్రధానమంత్రిగా ఎందుకు రాజీనామా చేయి? రైల్వేని ప్రైవేటీకరణ చేస్తావా? పోర్టులు ప్రైవేటీకరణ చేస్తావా? భూములు అదానీకిను అంబానీలకి కట్టబెట్టేస్తావా? కల్తీ సరుకులు అమ్మిస్తావా? గంజాయి అమ్మిస్తావా? కొకైన్ హెరాయిన్ అమ్మిస్తావా? బ్రాంది అమ్మిస్తావు, లిక్కర్ స్కామ్ కేసులని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు లోన్ ఇప్పిస్తావు, మనీ లాండరింగు, దొంగ నోట్లు, నోట్లు మార్పిడి, ఉగ్రవాదం, మతోన్మాదం, కులోన్మాదం రెచ్చగొడతావా? ఈ ఇట్ల మీద పోరాటం చేయండి మందకృష్ణ గారు, మాలమహానాడు నాయకులు వీళ్ళందరూ, మీరందరూ కూడా. అసలు దేశాన్ని నాశనం చేసే నరేంద్ర మోడీని ఖండించకుండా నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఏడితే ఏం ప్రయోజనం? భారతదేశాన్ని అంతటిని కూడా నరేంద్ర మోడీ మణిపూర్ చేయబోతున్నాడు అన్న సంగతి తెలియదండి మందకృష్ణ గారు. మీరు గొప్ప నాయకుడు, ఇంత ఇంత బతుకు బతికి ఇంటిగా చచ్చాడు అన్నట్టు ఏంటి త్యాగానికి తగ్గ ఫలితాలు తీసుకున్న టైంలో ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏంటి?
ప్రేమ అనేకమైన దోషాలను కప్పుద్ది, నేను కాదంటలా. మందకృష్ణ గారు చాలా గొప్ప వ్యక్తిత్వం గలవాడు, మిమ్మల్ని నేను అభినందిస్తున్నా. కానీ ఈయన నరేంద్ర మోడీ గారి విషయంలోనే మీరు చాలా తప్పు పని చేశారు మందకృష్ణ గారు, మాలమహానాడు నాయకులు కూడా. ఈవీఎంలు దొంగ ఆయన, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చాడు. నరేంద్ర మోడీని కాదు, ఇందిరాగాంధీ కూడా. ఈ మన దళితులకి అన్యాయం చేసిన వాళ్ళు నెహ్రూ గారు అన్యాయం చేసినోడే, ఇందిరాగాంధీ అన్యాయం చేసింది, దళితులకు మోసం చేశారు వీళ్ళు. ఈ నరేంద్ర మోడీ కూడా మోసగాడే, దళితులు మోసం చేస్తారు. ఎందుకంటే మనం మాలమాదులు కలిస్తే, మనతో పాటు మళ్ళీ బీసీలకు వెళ్తే రాజ్యాధికారం మనకు వస్తుందని ఇందిరాగాంధీ నుంచి కుట్ర జరుగుతూనే ఉంది. కాబట్టి మనకి రాజ్యం కావాలా, ఊడిచే ఉద్యోగాలు కావాలా? సుప్రీంకోర్టులో ఒక్క దళితుడు ఉంటాడా? ఎన్నికల కమిషన్లో ఏనాడన్నా ఒక్క దళితుడు ఎన్నికల కమిషన్ అయిన సంఘటనలు ఉన్నాయా? మొత్తం ఈ కులాన్ని కనిపెట్టిన బేపనోడు ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళకి భజన చేసి కులం మాదులు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు, ఈ సైకోలు ఉన్నారు. ముందు వీళ్ళ గురించి మాట్లాడటానికి ధైర్యం లేదు. ఊరుకోరు కదా వాళ్ళు, లోన్ వేస్తారన్నా. ఎందుకంటే ఈ నటనా జీవితాలు మందకృష్ణ గారు. కాబట్టి ప్రధానంగా ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పి కానీ ముగిస్తాను. ఉచిత విద్య మనకు కావాలి, ఉచిత వైద్యం కావాలి. కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ విలీనం చేయాలి. కార్పొరేట్ కాలేజీలన్నీ కూడా గవర్నమెంట్ కాలేజీలు విలీనం చేయాలి. ఈ ఆరోగ్యశ్రీలు ఇవన్నీ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి రాజకీయ బ్రోకర్లు, దొంగలు, మోసగాళ్ళు, ఆర్థిక నేరస్తులు వాళ్ళు బాగుపడతాకి ఆరోగ్యశ్రీ, వాళ్ళు బాగుపడతాకే ఈ కార్పొరేట్ కాలేజీలు. కాబట్టి కార్పొరేట్ కాలేజీలన్నీ గవర్నమెంట్ కాలేజీలు విలీనం చేయాలి. కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి లో విలీనం చేసేయాలి. ప్రధానమైన అంశాలు ఇవి. ప్రతి స్కూళ్ళల్లో, కాలేజీలో ఇంగ్లీష్ మీడియమే ఉండాలి. తెలుగు మీడియం సహజంగా ఒక సబ్జెక్ట్ తెలుగు భాషను కాపాడుకోవటం కోసం ఒక తెలుగు సబ్జెక్ట్ ఒకటే, అన్నీ కూడా ఇంగ్లీష్లోనే చెప్పాలి. తెలుగు సబ్జెక్టులో కూడా ప్రజలకు ఉపయోగపడేవి. యేసుక్రీస్తు గురించి చెప్పమని మేము అంటలా, రాముడి గురించి వద్దు, కృష్ణుడి గురించి వద్దు. సబ్జెక్టులో ఈ దేవుళ్ళ గురించి అసలు అవసరం మనకి. సైన్స్ గురించి మాట్లాడమని చెప్పి అడుగుదాం. మనం ఉత్పత్తి రంగం, మనం వాడే బైకు, కారు, హెలికాప్టరు, ఎయిర్ బస్సులు, సెల్ ఫోన్లు తయారు చేసే టెక్నాలజీ, మనం తినడానికి కావాల్సినటువంటి ఆహారం సేంద్రియ ఎరువులు వాడి పంటలు పండించాలి. ఈ నిరుద్యోగులకి జీవనోపాధి చూపించాలి. మరి ఈరోజు చూస్తే రోబోస్ వచ్చినాయి, ఆపరేషన్ చేస్తున్నాయి, కాలేజీల్లో క్లాసులు చెబుతున్నాయి, యుద్ధాలు చేసేస్తున్నాయి, కోతలు కోస్తున్నాయి, కట్టేస్తేస్తుంది. ఏమి టెక్నాలజీ? జనాన్ని నాశనం చేసే టెక్నాలజీ మనకెందుకు? ఖండించాల్సిన విషయాలు ఉన్నాయి, వ్యతిరేకించాల్సిన విషయాలు ఉన్నాయి. గ్లోబలైజేషన్ అంట, ప్రపంచం ఏది చేస్తే అది మనం చేస్తున్న అవసరం లేదు. డిజిటల్ ఇండియా మనకు అవసరం లేదు. నగదు రహిత పరిపాలన మనకెందుకు? ఒకసారి నెట్ ఆగిపోయింది అనుకోండి, డబ్బులు మన అకౌంట్లో డబ్బులకు మనకు భద్రత ఉంటుందా? ఏ డబ్బులు రద్దు చేయటం ఏంటి? ప్రపంచం ఏది చేస్తే కదా మనం చేయాలా? ఇవన్నీ ఖండించాల్సిన విషయాలు. నోట్ల మార్పిడి వల్ల పెద్ద నష్టం జరిగిపోయింది. ఈ నగదు రహిత పరిపాలన ఇంకా అతి భయంకర ప్రమాదం జరగబోతుంది. అందరూ అడుక్కు తింటారు, రెండు చేతి తింటాకి ఉండదు, మనకు డబ్బులు ఉండవు, ఆస్తి భద్రత ఉండదు. ఈ రంగ ముఖ్యమైన విషయాలు చాలా ఉండే, అవి అడుగుదామండి. మాలమహానాడు నాయకులు, మాదిగ నాయకులు, బీసీ నాయకులు అందరూ కూడా అవి అడుగుదాం. రేపు 2028 ఎలక్షన్కి ఈవీఎంలు ట్యాంపర్ చేసి నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే 18 పార్టీలు, మాలమహానాడు, మాదిగ నాయకులు అందరూ కూడా బానిసలు అయిపోతారు. నరేంద్ర మోడీ డిటెక్టర్గా మారిపోయాడు, ఒక హిట్లర్ లాగా తయారైపోయాడు. చాలామంది దళితుల్ని, ముస్లింలు చంపుతాడు, హిందువులు కూడా చంపేస్తాడు, సెక్యులర్ హిందువుల్ని కూడా ఉంచడు, చంపుతాడు. ఆయనకి ఎలా ఏంటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉండాలి, వేపనోళ్ళు ఉండాలి, కులం కనిపెట్టి ఉండాలి. ఆయనకి అఘోరాలు ఉండాలి, నరేంద్ర మోడీకి అఘోరాలు ఉండాలి, స్వామీజీలు, బాబాలు ఉండాలి. యేసుక్రీస్తు అంటే పడదు, క్రైస్తవులు అంటే పడదు, అల్లా అంటే పడదు, ముస్లింలు అంటే పడదు ఆయనకి. కాబట్టి ముస్లిం సోదరులారా, క్రైస్తవ సోదరులారా, సెక్యులర్ హిందువులారా, అందరూ కూడా ఎన్నికలను అడ్డుకోవాలి, జమిలీ ఎన్నికలను అడ్డుకోవాలి. అయినా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజీనామా చేయాలి, ఎన్నికల కమిషను రాజీనామా చేయాలి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి అన్యాయస్తుడు, వీళ్ళని అరెస్ట్ చేయాలి, భారత రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదు చేయాలి పార్టీలన్నీ కూడా. వీటి గురించి అడగండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, మీరందరూ కూడా భారత రాజ్యాంగ ధర్మాసనాన్ని ఫిర్యాదు చేస్తే 24 గంటల్లో ప్రధానమంత్రిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిని, ఎన్నికల కమిషన్ని అందరిని కూడా అరెస్ట్ చేసే అధికారం రాష్ట్రపతికి ఉంది. అధికారాలు ఉపయోగించుకోరు. ఈ భారతదేశాన్ని నాశనం చేసేస్తున్నటువంటి దుష్టశక్తి నరేంద్ర మోడీ, దురాత్మ, దుష్టశక్తి, మరణాధికారి. ఇవన్నీ లేకుండా ఏంటిదండి ప్రజల్ని ఇలా మోసం చేయటం? ఇంత ప్రమాదకరమైన వ్యక్తి అసలు దేశానికి పెద్ద సమస్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీనే కదా. ఎన్ని విషయాలు ఉన్నాయి. ఎన్నో దేశాలతో శత్రుత్వం, కపటం, మోసం, అబద్ధం, కులోన్మాదం, మతోన్మాదం, అక్రమ వ్యాపారాలు, దొంగ వ్యాపారాలు, రౌడీజం, గూండాయిజం, మొత్తం టీవీ ఛానల్ అన్నీ అదెల్లో పెట్టుకున్నాడు. టీవీ ఛానల్ మొత్తం నరేంద్ర మోడీ భజన భజన అబద్ధాలు. ముందు టీవీ ఛానల్ మీద ఫిర్యాదులు చేసి టీవీ ఛానల్ ఎండీలను అరెస్ట్ చేయించాలి, ఈ తప్పుడు తీర్పులు తెచ్చే జడ్జీలను అరెస్ట్ చేయించాలి, నరేంద్ర మోడీని అరెస్ట్ చేయించాలి, రాజీనామా చేయాలి. దేశాన్ని పరిపాలించే దొంగలు వీళ్ళు. ప్రజలారా, భారత్ బంద్ అంటే ఒక్కరు వస్తారా? పెడితే పెళ్ళి, లేకపోతే చావు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు పెట్టి ఎంత మంచిగా పరిపాలించాడు. ఈవీఎంలు ట్యాంపర్ చేసి 120 నుండి 140 సీట్లు రావాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినాయని కనీసం ప్రజలు రోడ్డు మీదకి వచ్చారా? యథా రాజా తథా ప్రజ. ప్రజలు మోసగాళ్ళు అయిపోయారు. కాబట్టి పాలకులు మోసగాళ్ళు అయినప్పుడు వాళ్ళని ఏం ప్రశ్నించరు. 2028 ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఓటికి 1000 2000 తీసుకుందాం చూస్తున్నారు. ప్రజల్లో చైతన్యం రావాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పాడు, బోధించు, సమీకరించు, పోరాడు. విద్య లేదు ఈరోజు. ప్రతి ఒక్కడు చదివేసేసుకుని ఉద్యోగాలు. ఎందుకు ఉద్యోగాలు? ఏ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటే బతకలేమా? తినటానికి ఆహారం, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు కదా. ఏంటి ఈ టెక్నాలజీ? మందులేసి పండించిన పంటలు తిని చావటం కదా. మెడికల్ మాఫియా, కల్తీ మందులు, కల్తీ సరుకులు, కల్తీ కాయగూరలు, కల్తీ పళ్ళు, మొత్తం కల్తీనే కదా. యువత మేల్కోరా? చావటానికి మనిషి ఈ శరీరం కంటే విలువైనటువంటి ఆస్తి ఇంకోటి ఉందా? శరీరానికి ఆరోగ్యం కావాలి, ఆత్మకు శాంతి కావాలి, మనసుకు నెమ్మది కావాలి, ఒక మంచి ఇల్లు కావాలి, చక్కని ఆరోగ్యకరమైన వాతావరణం బతకాలి. ఇంటికి 2 లక్షలు శాలరీ చూస్తున్న సుఖంగా ఉన్నారా? ప్రతోడు చదివేసేసి మొత్తం ఉద్యోగాలు చేస్తే ఇంక వ్యవసాయం ఎవడు చేస్తాడు? తినటానికి లేదు, ఉండటానికి లేదు. ఏ ఉద్యోగాలు డబ్బులు అయితే డబ్బులు తింటారా? ఏంటిదండి ఈ అజ్ఞానం, మూర్ఖత్వం? కాబట్టి అడగాల్సింది ఏంటంటే పోలవరం గురించి మాట్లాడాలి, పోర్టుల గురించి మాట్లాడాలి, ప్రైవేటులు పరమైనవన్నీ కూడా తిరిగి గవర్నమెంట్ స్వాధీనం తీసుకోవాలి, భూములు జాతం చేయాలి, దున్నోడు భూమి ఇవ్వాలి, దేవాదాయ శాఖ.